Welcome to right nine media. Montha తుఫాన్ ప్రభావంతో దెబ్బతిన్న వరి పొలాలను పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ సిహెచ్ నాగరాణి, తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బొలిశెట్టి శ్రీనివాస్, ఉంగుటూరు ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు పలు గ్రామాలలో పర్యటించి దెబ్బతిన్న పంట నష్టాన్ని పరిశీలించి రైతులకు భరోసా కల్పించారు. బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ పంట నష్టం జరిగిన రైతులను వెంటనే ప్రభుత్వం ఆదుకుంటుందని, రంగు మారిన ధాన్యాన్ని ప్రభుత్వం వెంటనే కొనుగోలు చేస్తుందన్నారు.
స్వామి గారు, ఈ గ్రామ శివ మునగాల శివ గారు, మల్లేశ్వరరావు గారు, ఈ గ్రామ పెద్దలందరూ కూడా వీళ్ళు ఇప్పుడు వరకు వీళ్ళందరినీ మేడం వీళ్ళే భోజనాలు పెట్టి వీళ్ళే ఆదరించారు. ఈయన బ్యాంక్ ప్రెసిడెంట్ అండి. వీళ్ళంతా లోకల్గా మన కూటమి నాయకులు అందరూ కలిసి ఇక్కడ వీళ్ళ భోజనం ఏర్పాటు వాళ్ళే చూసుకున్నారు, మనం డబ్బులు ఇవ్వకపోయినా. అదేవిధంగా ఈ రోజు కష్టాల్లో ఉన్నప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఇరవై నాలుగు గంటలు కూడా యంత్రాంగం ప్రజల మధ్యలో ఉండి మొట్టమొదటిసారి ఇవాళ తుఫాను నష్టం తప్పొచ్చు, కానీ చాలా పొలాలు పడిపోయి నష్టం జరిగింది. ఈ నష్టాన్ని అంచనా ఐదు రోజులు ఇమ్మని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు కలెక్టర్ గారు అన్ని చోట్ల విజిట్ చేసి అన్ని కాన్స్టిట్యున్సీలు విజిట్ చేసి రిపోర్ట్ పంపిస్తా ఉన్నారు. ఈ రైతులకి తగిన న్యాయం చేసే వరకు ఈ ప్రభుత్వం నిద్రపోదు. ఎందుకంటే మీరు చూశారు, తుఫాను వచ్చినప్పుడు చాలా మంది ముఖ్యమంత్రులు ఉంటారు, కానీ మన ముఖ్య మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు, వాళ్ళతో పాటుగా ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు అందరినీ డ్యూటీలు వేసి ఎమ్మెల్యేస్ని, మంత్రుల్ని అందరినీ కూడా నిరంతరం ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ చేయించిన ఘనత ఈ ప్రభుత్వం దక్కుతుంది ప్రజల కోసం. ఇది అంటే ఇది గొప్పని కాదు, నిజంగా మనకు నష్టం జరగలేదు. దేవుడు దేవాలు మనందరం వంద దేవుళ్ళు కోరుకున్నాం, ఇలా ఏ నష్టం జరగకూడదు, రైతు పొట్ట మీద ఉన్న ధాన్యం ఇవాళ పోతుందని చెప్పి. కానీ దానికి దేవుడు అదృష్టం కొలిది మన కాన్స్టిట్యున్సీలో నష్టాన్ని కొంచెం తగ్గే విధంగా చేలు పడిపోయినాయి, దాంట్లో ఫార్టీ పర్సెంట్ నష్టం జరుగుతుందని చెప్పి కూడా కలెక్టర్ గారికి ఇక్కడ ఉన్న రైతులు కూడా ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా ఏదైతే పడిపోయిన ధాన్యం ఉందో ఆ ధాన్యం కొయ్యాలంటే నాలుగు గంటలు పడుతుంది హార్వెస్టింగ్ మిషన్కి. హార్వెస్ట్ చేయాలంటే దానికి ఖర్చులు ఎక్కువ అవుతాయి, మా కోత కూలికి దానికి సరిపోతాయి.
తర్వాత ఇక్కడ మన సైక్లోన్ వచ్చినప్పుడు మంతా సైక్లోన్లో ఇబ్బంది పడుతున్న ప్రజానికానికి సహాయం చేసిన సురేష్ గారు, శివ గారు మరియు వారి యొక్క మిత్ర బృందం అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఎప్పుడైతే మొంథా తుఫాను వస్తుంది అని చెప్పేసి ఐఎండి అడ్వైజరీస్ ఇవ్వడం మొదలుపెట్టారో అప్పటి నుంచి కూడా గౌరవ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు ప్రతి గంట గంటకి కూడా అధికారులతోటి రివ్యూ చేస్తూ ఉన్నారు. ఈ గత మూడు రోజులుగా అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా మీరు చూస్తూ ఉంటే ఫీల్డ్లోనే ఉన్నారు, ఎవరు కూడా నిద్రపోలేదు. సహాయ చర్యలు ముమ్మరంగా చేయడం చేపట్టింది. అయితే తుఫాన్కి వచ్చే నష్టాన్ని ఎంతవరకు తగ్గించడానికి అంత ప్రయత్నం చేసి చాలా వరకు ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా కాపాడినప్పటికీ కూడా రైతులు కొంత చాలా కష్టం, కొంత ఇబ్బంది పడింది. కొంత పంట పాలు పోసుకునే స్థితిలో ఉన్న వరి కంకులన్నీ కూడా భూమి మీద పడిపోవడం జరిగింది. వారందరికీ కూడా ప్రభుత్వం ఈరోజు కూడా ఇప్పుడు కూడా right now agriculture principal secretary గారు మాకు రివ్యూ చేస్తూ ఉన్నారు. ఏదైతే ఎన్యూమరేషన్ చేయాల్సింది టైం మామూలుగా అయితే ఫైవ్ డేస్ ఇస్తారు, అది తొందరగా టూ డేస్లోనే ఎన్యూమరేషన్.
కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, మన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు, ఆకాశం స్వామి గారు, rayapadu నాయకులు, కూటమి నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. డిజాస్టర్ మేనేజ్మెంట్ చేయాలంటే అది చంద్రబాబు నాయుడు గారికే చెల్లిందని చెప్పి ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున తుఫాను వస్తే మరి మన ప్రజల ప్రజానీకం అంతా కూడా చాలా ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుందని చెప్పి ఏ బా ఏ దేనికైనా సరే రెడీగా ఉండాలని చెప్పి అప్రమత్తం చేసి.